ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకాతిరుమల చిన్నవెంకన్న ఆలయంలో జరిగిన లఘు సంప్రోక్షణ మహాశాంతి హోమం కార్యక్రమంలో గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు పాల్గొన్నారు. అనంతరం సెంట్రల్ స్టోర్లో లడ్డూ ప్రసాదానికి వినియోగించే నెయ్యి డబ్బాలను, అలాగే ప్రసాదాల తయారీ కేంద్రంలో తయారవుతున్న ప్రసాదాలను ఎమ్మెల్యే పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మద్దిపాటి మాట్లాడుతూ రాష్ట్రంలో ఈరోజు హిందూ మనోభావాలను దెబ్బతీసే అంశంగా పరిగణించిందని, తరతరాలుగా వస్తున్న ఆచార సాంప్రదాయాలను మంట కలిపారని, గతంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాల కారణంగా ఈ సంక్షోభం ఏర్పడిందని, జరిగిన అపచారానికి నివృత్తిగా ద్వారకాతిరుమల ఆలయంలో లఘు సంప్రోక్షణ మహాశాంతి హోమం నిర్వహించారని, ఇందులో భాగంగా సెంటర్ స్టోర్లో నిల్వ ఉండే సరుకులను పరిశీలించామని, అదేవిధంగా ప్రసాదాల తయారీ కేంద్రంలో ప్రసాదాలను పరిశీలించామని, ప్రతిరోజు క్వాలిటీ చెక్ చేసే విధంగా అధికారులతో మాట్లాడి చర్యలు తీసుకుంటున్నామని, గత ప్రభుత్వంలో జరిగిన అపచారాలు ఈ ప్రభుత్వంలో జరగవని హామీ ఇస్తున్నామని అన్నారు. అలాగే స్వామివారి లడ్డూ ప్రసాదాన్ని స్వయంగా తిని పరిశీలించారు.
ఈరోజు రాష్ట్రంలో ఒక ప్రధాన అంశంగా ఏదైతే హిందూ భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా, అదేవిధంగా ఏదైతే తరతరాలుగా వస్తున్న సంప్రదాయాల్ని ఆచారాల్ని మంటగలిపే విధంగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న ఒక దుర్బుద్ధితో కూడిన ఆలోచన నిర్ణయాల వల్ల ఈ రోజున ఒక సంక్షోభానికి దిశగా విశ్వాసాల మీద దాడిగా గుర్తించడం జరిగింది. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని గుర్తించిన వెంటనే దానికి తక్షణంగా నివారణ చర్యలు, దానికి ఏ రకంగా అయితే శాస్త్రోక్తంగా ఆగమ శాస్త్ర ప్రకారం జరిగిన ఏదైతే ఒక అపచారం జరిగిందో ఈ అపచారానికి నివృత్తిగా ఆగమ శాస్త్ర ప్రకారం ఈ రోజున ద్వారకాతిరుమల వెంకటేశ్వర స్వామి వారి సన్నిధానంలో లఘు సంప్రోక్షణ మహాశాంతి హోమాన్ని జరపడం జరిగింది. ఈ ఏదైతే జరిగిన అపచారాన్ని, జరిగిన అపవిత్రతని వీటన్నిటికి కూడా ఆగమ శాస్త్ర ప్రకారం దానికి ఒక నియమావళి ప్రకారం జరిపించడం జరిగింది అని అందరికీ తెలియజేస్తూ, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పరిపాలనలో ఎలాంటి భక్తులకి అసౌకర్యాలు జరగు, ఎలాంటి ఆచారాలకి విఘాతాలు కలవని మరొక్కసారి పునరుద్ఘాటిస్తూ అందరికీ సెలవు తీసుకుంటా. ధన్యవాదాలు.